అందరికీ నమస్కారం. అష్టాదశ శక్తి పీఠాలలోని మహాశక్తులన్నీ ఏకీకృతమై అవతరించిన పరమాద్భుత అవతారమే శ్రీ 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 కొండా మహంకాళి అమ్మ. కొలిచిన వారికి కొంగు బంగారమై కొండంత వరాలను ఇచ్చే శ్రీ కొండా మహంకాళి అమ్మవారి మహాజాతర ప్రతి ఐదు సంవత్సరాలకొకసారి అసాధారణ రీతిగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సమస్త పాపాలను ప్రక్షాళనం చేసి అనంతమైన భోగభాగ్యాలను ప్రసాదించే అమ్మవారి మహాజాతరను ఇప్పుడు కన్నుల పండుగగా దర్శించుకుందాం.
అపారమైన అమ్మ భక్తికి, ఆత్మీయతలకు, ప్రేమానురాగాలకు పెట్టింది పేరు vonkuluru గ్రామం. ఈ గ్రామం అనంతంగా విస్తరించుకున్న మహాసాగర తీరాన ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో అలరారుతోంది.
vonkuluru గ్రామంలో తన ఏడుగురు అక్కా చెల్లెళ్లతో ఇక్కడ కొలువు తీరింది. ఈ ఏడుగురు పరమాద్భుత శక్తులు శ్రీ కొండా మహంకాళి రూపంతో ఈ ప్రాంత ప్రజలను, సమస్త జగంబులను పరిరక్షిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ శ్రీ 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 కొండమహంకాళి అమ్మ. అమ్మ జగన్మాత, దుష్టులను దునుమాడే ఉగ్ర ప్రచండ శక్తి స్వరూపిణి, ఆశ్రితజన కల్పవల్లి, అనంత శక్తి స్వరూపిణి అమ్మ శ్రీ కొండ మహంకాళి అమ్మ. ప్రకృతిని శాసించి ప్రజలను కాపాడే పరమాద్భుత శక్తి అమ్మ అనంతకోటి బ్రహ్మాండములకు బ్రహ్మాండనాయకి అమ్మ. సర్వ జగత్తుకు శాసనకర్త అమ్మ కొండ మహంకాళీమాత. జ్వాలాసిక నేత్ర విభూషితమై జ్వలించే మహాశక్తి అమ్మ. పిపీలకాలాది బ్రహ్మపర్యంతము వ్యాపించి ఉన్న బ్రహ్మాండ శక్తి అమ్మ. అరివీర భయంకరి అనుగ్రహ ప్రదాయిని కొండ మహంకాళీ అమ్మ. సమస్త జగంబులకు జనని, సృష్టిస్థితి లయకారిణి కొండ మహంకాళీ అమ్మ. ప్రజలను కన్నబిడ్డవలే కాపాడే దయార్ద్ర ప్రభంజన శక్తి అమ్మ. విశ్వమే తానైన విరాట్ స్వరూపిణి అమ్మ మహంకాళీ అమ్మ. భీకర స్వరూపిణి అసుర సంహారిణి కొండ మహంకాళీ అమ్మ. భక్తపాలకమణి కరుణా కటాక్ష వీక్షణాశక్తి కొండ మహంకాళీ అమ్మ. కొండంత కష్టాన్ని కొనగోటితో తీసివేసే అమ్మ శ్రీ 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 కొండ మహంకాళీ అమ్మ. కొండ మహంకాళీ అమ్మ. కొండ మహంకాళీ అమ్మ. శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు మండలం vonkuluru గ్రామంలో అమ్మ కొలువుదీరి ఉంది. జాతరలకే మహాజాతర శ్రీ కొండా మహంకాళీ మహాజాతర. పంచభూతాలకు ప్రతీకగా ప్రతి ఐదు సంవత్సరాలకొకసారి ఐదు రోజుల పాటు ఈ మహాజాతర జరుగుతున్నది. vonkuluru గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎప్పుడెప్పుడు అమ్మవారి జాతర వస్తుందా అని వేయి కళ్లతో ఎదురుచూస్తుంటారు. కాళికాశక్తి అంటేనే మహా ఉగ్రస్వరూపం. అన్ని యుగాలలోనూ అమ్మ ఉగ్రత్వమే ప్రదర్శించింది. అగ్నిగోళాల వంటి మహాగ్ని కనుదోయుతో జ్వాలాసిక్తనేత్ర విభూషితయై అన్ని యుగాలలోనూ అసురజాతిని అలవోకగా సంహరించింది అమ్మ. ఈ కలియుగాన ఇందుకు భిన్నంగా vonkuluru గ్రామంలో మాత్రం తన ఉగ్రత్వాన్ని విడిచిపెట్టి సమస్త శుభాలను ప్రసాదించే ఆశ్రితజన కల్పవల్లిగా శ్రీ కొండా మహంకాళీ అమ్మవారిగా అవతరించింది. భక్తులను, ఆర్తులను తన అపారమైన కరుణతో నిరంతరం అనుగ్రహిస్తూనే ఉంది. ఆకాశం నుండి ప్రయాణించిన ప్రతి వర్షపు చినుకు పుడమికి చేరుకున్నట్టుగానే, నదులన్నీ సముద్రంలో కలిసినట్టుగానే vonkuluru పరిసర గ్రామాల ప్రజలందరూ కూడా vonkuluru గ్రామానికి జాతర సందర్భంగా చేరుకుంటారు. ఆనందపరవశంతో అమ్మవారి జాతరలో పాల్గొంటారు. మొదటి రోజు ప్రారంభ వేడుకలు సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలయ్యాయి. సైనికులకు, విశిష్ట వ్యక్తులకు సన్మానాలు. వల్లభారావు మాస్టారు అలాగే వివిధ రాష్ట్రాలలో గల vonkuluru గ్రామ కళాకారులచే, సాంస్కృతిక కళాకారులచే ప్రదర్శనలు జరిగాయి.
శ్రీ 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 కొండా మహంకాళి అమ్మవారి జాతరకు vonkuluru గ్రామంలో ప్రతి గృహం నయనశోభితంగా అలంకరించుకుని అమ్మ దేవాలయంగా మారుతుంది. పరిసర గ్రామాలలో ప్రతి ఇంటిలోనూ పండగ వాతావరణం తాండవిస్తూ ఉంటుంది. ఇక శ్రీ కొండా మహంకాళి ఆలయం ఒక సత్యలోకంగా, ఒక వైకుంఠంగా, ఒక కైలాసంగానూ మహాద్భుత శోభతో విరాజిల్లే మణిద్వీపంగా భాసిస్తుంటుంది. vonkuluru గ్రామంలో జరిగే శ్రీ కొండా మహంకాళి జాతరను, అమ్మ వైభవాన్ని వర్ణించడానికి వేయి నాలుకలున్న ఆ ఆదిశేషుడికి కూడా అలవి కాదు. గ్రామమంతా కూడా అడుగడుగునా వేలాది మంది భక్తులతో పోటెత్తిన మహాసంద్రంలా మారింది. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశంలో ఎన్నో చోట్ల నుంచి సాంస్కృతిక కళాకారుల బృందాలు అమ్మవారి జాతరలో పాల్గొన్నాయి. వారు చేసే విన్యాసాలు, డప్పుల మోతలు, శివతాండవ నృత్యాలు చూపు మరల్చుకోనివ్వవు. ఏ వీధి చూసినా జనప్రవాహమే. vonkuluru గ్రామం భక్తులతో కిటకిటలాడుతున్నది, కళకళలాడుతున్నది.
ఉదయం కలశ పూజతో ప్రారంభమైన కార్యక్రమం సమస్త జగంబులకు జనని అయిన శ్రీ కొండా మహంకాళి అమ్మవారిని వెండి విగ్రహమూర్తిని అలంకరించి అత్యంత వైభవంగా గ్రామ వీధుల వెంట వందలాది స్త్రీమూర్తులు కలశాలతో ఊరేగింపులో కదులుతూ ఉంటే ప్రతి స్త్రీమూర్తిలోనూ అమ్మవారి అంశ గోచరించింది. ఇలా అత్యంత వైభవంగా ఊరేగింపు ఉత్సవం జరిగింది. ఊరేగింపు అనంతరం అమ్మవారికి పాలతో విశేష అభిషేకం జరిగింది. ఆ తదనంతరం అమ్మకు అద్భుత అలంకరణ, అర్చనలు జరిగాయి.
నమస్తే vonkuluru ప్రజలందరికీ నమస్తే. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంబరాల్లో చాలా గ్రాండ్గా చేసాం. దీని విషయంలో ఏంటంటే స్పెషల్ అందరి అన్ని టీంలు బిలాయ్ కండ్లా అన్ని టీంలు బాగానే చేశాయి. మొత్తం ఏంటంటే అన్ని టీములు టీములు అన్నీ అన్నీ వర్క్ చేశాయి. కండ్ల అప్పారావు గారైనా, ప్రభాకర్ మామ గారైనా, శ్రీను గారైనా, గోపి గారైనా, ఒక వల్లభరావు అన్నయ్య గారైనా, అందరూ చాలా పురుషోత్తం గారైనా, వెంకట గారు, మొత్తం ఒక్కో పేరు మర్చిపోంటాం, అందరూ శ్రమపడ్డారు. మేము కూడా ఆరు మాసాలు మా బిజినెస్ కూడా కొద్దిగా మేము దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం ఏంటంటే ఎలా చేయాలి, ఊరు విషయంలో ఎక్కడ కూడా లోటు లేకుండా చేయడం చేసి చేయడం ట్రై చేసాం. అయింది కూడా, సక్సెస్ అయింది. అలాగే ఊరు ప్రెసిడెంట్ గారు శ్రీను గారైనా మొత్తం ఎంతమంది అందరూ కష్టపడ్డారు. ఏదేమైనప్పుడు కూడా సంబరాలు సక్సెస్ చేయడంలో అందరూ చేయలు ఉన్నాయి. అయితే ఇందులో మటు కష్టపడిన అందరికీ పేరు పేరున అంటాను, అందరూ ఉన్నారు. అందరికీ ఏంటంటే నేను చాలా thanks చెప్పుకుంటాను. Thanks to all Vonkuluru peoples, I'm happy. ఇంకోటి ఏంటంటే ఊరు గురించి మేము ఎంత ఎంత స్పేర్ ఎందుకు చేస్తామంటే మన ఊరు పరువు కాపాడుకోవాలి మనం, అదే మా దృష్టి తప్ప మరి ఇంకోటి లేదు.
vonkuluru గ్రామం నుంచి వెళ్ళి భారతదేశంలోని ప్రతి రాష్ట్రంలోనూ వృత్తి, విద్య, వ్యాపార రంగాల్లో స్థిరపడ్డవారు, అదేవిధంగా విదేశాలలో స్థిరపడ్డవారు కూడా అమ్మవారి జాతరకు కొన్ని వారాల ముందే తమ గ్రామాన్ని చేరుకుంటారు.
గ్రామ దేవతకు సహాయం చేయగలరని తమ బళ్ళు ప్రతి వారు బళ్ళు అనేది పెట్టడము పెట్ట పెట్టవలసిందిగా ప్రతి ఒక్కరు కూడాను మేము విజ్ఞప్తి.